హలో అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Navya Varma channel. కొత్త వాళ్ళు అయితే కానీ ఫస్ట్ ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వీడియోకి ఒక లైక్ చేసేసేయండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ఇది వచ్చేసి సాటర్డే రోజు అనమాట. చిన్న వ్లాగే, సింపుల్గానే ఉంటుంది. ఇంకా పొద్దున్నే అయితే ఇల్లంతా కొంచెం క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇంకా గడపకైతే ఇంకా పూజ చేసుకుంటా ఉన్నాను అనమాట. ఇంకా చాలా రోజులు అనమాట ఇవంతా కొంచెం క్లీన్ చేసి, ఇంకా ఫ్రైడేకంతా కొంచెం క్లీన్ చేసి, ఇంకా తర్వాత సాటర్డే కోసం కూడా ఇంకా ఫ్రైడే క్లీన్ చేసినాం అనేసి సాటర్డేకి అయితే ఇంక కుదరదు కదా. ఇంకా ఇల్లు కొంచెం బయట అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా గుమ్మాలకు కూడా అనమాట. ఎప్పుడైతే అంటే వీక్లీ వీక్లీ అయితే తుడిచిపెట్టను, ఎందుకంటే ఇంతకుముందు చెప్పున్నాను కదా, ఓనర్ వాళ్ళు వచ్చేసి ఒప్పుకోరనమాట. నార్మల్గా అది పసుపు కుంకుమ పెడితే ఏదో దాల్ముందరాలు పాడవుతాయి అనేసి ఆవిడైతే వద్దు అని అంటది. ఎప్పుడైనా ఒకసారి పెట్టుకోండి అంటది. అందుకోసం అయితే నేనైతే మంత్లీ ఒక 2 టైమ్స్ అయితే పెడతా ఉంటా, ఒక 2 వారాలకు ఒకసారి అట్లా క్లీన్ చేసేది అట్లా పెట్టుకుంటా ఉంటా అనమాట. వాళ్ళకి ఎందుకు అది తుప్పు పడుతుంది, పోతుంది, చెదులు పడుతుంది అని భయం అంట. ఇంకా పెడితే ఇంకా బాగుంటుంది, కళ్ళగా ఉంటుంది. అంటే మనం వాళ్ళ దగ్గర ఏమీ ఎక్కువ మాట్లాడలేం కదా, అందుకని మనం మాట్లాడకూడదు. మన ఓన్ సొంతంగా ఇల్లు అయితే కానీ ఏదైనా మాట్లాడచ్చు, మన ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు. కానీ బాడుగంటల్లో ఉన్నప్పుడు వాళ్ళు చెప్పినట్టే వినాలన్నమాట. ఇంకా ఇదైతే అయిపోయింది. ఇంకా పొద్దునే దేవుడికి ప్రసాదం పెట్టడానికైతే పొంగలన్నంకైతే పెట్టేస్తున్నా. ఇంకా అది విజిల్ వచ్చేసింది, కుక్కర్లో వేసేస్తున్నాను అనమాట. మామూలుగా పెట్టినానుకో దబర్లో పెడితే అది పొంగు వస్తూ ఉంటుంది, ఇంకా ఆడే నిలబడుకొని చేస్తూ ఉండాలి కదా. ఇంకా అందుకోసం కుక్కర్లో పెట్టేసిన, కొంచెం పెసరపప్పు అవి వేసేసి, ఇంక ఇక్కడ కొంచెం ముంతమాడి పప్పు అవి వేస్తే బాగుంటుంది అనేసి నేను అవి కిస్మిస్ అవి వేద్దాం అనుకున్నాను. కానీ వీళ్ళు పిల్లలు ఉన్నారనమాట ఇంట్లోనే. సాటర్డే వచ్చేసి వద్దులేమా ఇవి మట్టుకే ఇవి చాలు అన్నారు. ఇంకా టిఫిన్ కూడా చేయలే, ఇంకా వాళ్ళు ఇంకా అదే తింటారు కదా అనేసి ఇంకా ఇదే చేస్తా ఉన్నా. ఎప్పుడూ తినే టిఫిన్ కాకుండా ఇది తిన్నారంటే కొంచెం బాగుంటుంది అనమాట. ఇంకా దేవుడికి వచ్చేసి ఇంకా ప్రసాదం పెట్టేసి ఇంకా దీపారాధన చేసినంత వరకు వాళ్ళు కూడా, నేనంటే ఇంకా ఒక్క పొద్దు ఉందాం అనుకున్నా, ఇంకా దీపారాధన అయిపోయిందాక లేట్ అయిపోతుంది అనేసి వాళ్ళు కూడా ఏంటంటే లేదు మా మేము కూడా తినము అని అన్నారు. ఇంకా సర్లే అండి అనేసి ఇంకా తొందర తొందరగా చేసేస్తా అనేసి ఇంకా బెల్లం అన్నం మటుకు చేస్తున్నా, పొంగలన్నం. ఇంకేం ప్రసాదాలు అయితే ఇంక ఎక్కువ అయితే ఏం చేయలేదన్నమాట. ఇంకా తర్వాత ఇదంతా కలబెట్టేసి ఇంకొంచెం గట్టిగా వస్తుంది, కొంచెం లైట్గా లూజ్గా ఉన్నది కదా, చల్లారి కొద్దిగా గట్టిగా వస్తుంది. ఇంకా దీపాల కోసం అయితే దీపాలు అయితే ఇంకా పిండి దీపాలు పెడతామని రెడీ చేసుకుంటా ఉన్నాం. అంటే 7 శనివారాలు అట్లా పెట్టుకుంటారు కదా, అందుకోసం అనమాట. అంటే ముందు వెంకటేశ్వర స్వామికి ఏంటంటే మనం ఏదన్నా అనుకొని పెట్టుకున్న తర్వాత ఏదన్నా నెరవేరిన తర్వాత కూడా కొంతమంది పెట్టుకుంటూ ఉంటారు. నాకైతే కొన్ని కొన్ని మధ్య చాలా ప్రాబ్లమ్స్ వల్ల ఏంటంటే ప్రాబ్లమ్స్ కొంచెం సాల్వ్ అవ్వాలి, నాకు పెద్ద పెద్ద కోరికలని కాదు, ఉండే ప్రాబ్లమ్స్ సాల్వ్ అవ్వాలి, కొంచెం పీస్ఫుల్గా ఉండాలి అనేసి ఇంట్లో హస్బెండ్ బాగుంటేనే కదా మనం లైఫ్ బాగుంటుంది. ఇంక అందుకోసం అయితే పిండి దీపాలు అయితే పెడతాను. మామూలుగా పిండి దీపాలు అయితే కొంచెం నెయ్యి ఇంకా పాలు అవి వేసి కలిపేస్తారు, బెల్లము అవి. నేను బెల్లము నెయ్యి వేసినా కొంచెం ఇంకా పాలు కూడా వేసినారు. కానీ అరటిపండు ఎందుకంటే ఆ దీపాలు ఏంటంటే వీళ్ళకి ఇంకా దీపారాధన చేసి ఈవినింగ్ కూడా ఒకసారి ఆ దీపాలను అట్లే పాడేయకుండా కొంచెం వీళ్ళకి కూడా పెడతా అనమాట. మా ఆయన కానీ పెట్టేసి ఆవులకి అట్లా పెట్టామంటే చాలా మంచిది, అరటిపండు కలిపితే ఇంకా మంచిదే కదా అనేసి నేను అరటిపండు కూడా మిక్స్ చేసాను. అది మన ఇష్టం అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్లో, యూట్యూబ్లో చెప్తా ఉన్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తా ఉన్నారనమాట. అంటే సూర్యోదయం తర్వాత 8 దాటితే మళ్ళీ పూజ చేయకూడదు, అట్లా చేయకూడదు, అది పెట్టకూడదు, ఇది పెట్టకూడదు అని ఒకరు చెప్పిన దానికి ఇంకొకరు చెప్పిన దానికి అసలు సంబంధమే ఉండట్లే. అసలు చాలా కన్ఫ్యూజన్ అనమాట. వినేవాళ్ళు ఉంటే చూసేవాళ్ళు ఉంటే ఇన్ని చెప్తారా అనిపిస్తుంది, కొత్త కొత్తటి మరీ అసలు. ఇంక అందుకోసం అయితే నేనేంటంటే నాకు తెలిసిన పద్ధతిలో నాకు వచ్చినట్టయితే నేనైతే చేసుకుంటా ఉన్నా. అరటిపండు వేసినాను కదా, కొంచెం గట్టిగా అవ్వదన్నమాట పిండి వచ్చేసి, కొంచెం అదొకలాగా మదన మదనగానే ఉన్నట్టు ఉంటుంది. ఇంకా అది పగిలిపోకుండా అయితే కరెక్ట్గా ఉంటుంది అన్నమాట అరటిపండు కానీ వేసామంటే. ఇంకా బొట్లు పెట్టేసామంటే నీట్గా ఉంటుంది. 2 దీపాలే అనమాట. 2 దీపాలు పెట్టేసి ఇంక పెడతా ఉన్నా. ఇంకా ఆశ ఫ్రెష్ అయింది కానీ ఇంకా ఈయన ఇంకా ఫ్రెష్ అవ్వాలా పెడతా ఉంటే విచిత్రంగా చూస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా పోనీ నేర్చుకోనిలే అనేసి ఇంకా నేను వదిలేసున్నా. ఇంకా ఆయన స్నానం చేసి వచ్చేసిన తర్వాత ఇంకా దీపారాధన అయితే చేస్తా ఉన్నా. లేట్ అయిపోయింది. ఇంకా అదే మా ఆశ కూడా చెప్తాను, మా టీవీలో అంత పొద్దున్నే పెట్టాలి అంటాను. చిన్నపిల్లలు ఉన్నప్పుడు పొద్దున్నే పెట్టాలంటే ఇంకా అస్సలు కుదరనే కుదరదు. ఎవరి వసతిని బట్టి వాళ్ళు పెట్టుకోవచ్చు అనమాట. మన పరిస్థితి ఏంటో ఇంకా దేవుడి కన్నా ఇంకా ఎక్కువ ఎవరికి తెలుసు అనిపిస్తుంది నాకైతే. అది మన ఇష్టం మనది. మరీ 11, 12 కాకపోయినా మరి 8, 9 లోపల పెట్టేసుకున్నా పర్లే. చిన్న చిన్న మామూలుగా దీపారాధన అయితే పొద్దున్నే పెట్టేసేయచ్చు. మరి ఇట్లా పెట్టాలంటే ఇంట్లో ఎవరు ఉండరు, పెద్దోళ్ళు ఉండరు, మనమే పిల్లలను చూసుకోవాలి, ఇంట్లో చూసుకోవాలి, ఇవి చేసుకోవాలంటే కష్టంగా ఉంటుంది కదా. అందుకు మనకు ఇబ్బంది లేకుండా మన తృప్తి కోసం మనం చేసుకునేప్పుడు మన ఇష్టంగా మనం చేసుకుంటాం అనమాట. ఎవరు చెప్పింది వినాలి, అది మనకు కన్వీనియంట్గా ఉంటే వింటా, నేను వింటా కొన్ని కొన్ని. కానీ మరీ వింటున్నాం కదా అనేసి సోది మాటలు చెప్తా అంతా నాకైతే నచ్చదు, నేను పట్టించుకొని కూడా పట్టించుకోను. ఇంక ఇదైతే ఇంకా పూజ అయితే ఇంక అయిపోవచ్చిందనమాట. పూజ అయిపోయినాక పాపం వాళ్ళు ఎందుకంటే నా కోసం తినకుండా అట్లే ఉన్నారు. నేను పర్లేదురా మీరు తిననంటే, లేదు మా దండం పెట్టుకున్న తర్వాత తింటాంలే అంటా ఉన్నారు. ఇంకా మామిడికాయలు ఉంటే అవి మామిడికాయ ఉంది కదా, మామిడికాయ, ఇవి అరటి పండ్లు, ఇంకా అవి బెల్లం అన్నం ఉన్నది కదా అది పెట్టేసిన 3 రకాలు సరిపోయింది కరెక్ట్గా. అసలు దీపాలు ఈవినింగ్ వరకు కూడా కొంచెం కూడా పగలనేలే. చాలామంది చెప్తారు అట్లా చేస్తే పగిలిపోతే ఇట్లా చేస్తే పగలవు, అట్లా చేయాలి ఇట్లా చేయాలి అనేసి. మనకు వచ్చింది మనకు తెలిసిన పద్ధతిలో మనం చేస్తే తప్పు ఒప్పో దేవుడే చూసుకుంటాడు అనమాట. పువ్వు కూడా ఎక్కువ లేవు, ఇంకా రోజా పువ్వు ఉంది. ఇంకా మళ్ళీ మాల తెచ్చుంటే అవే తీసేసి పెట్టేస్తున్నా అనమాట. అన్నిటికి వచ్చేటట్టు మన వసతి మనది, మనకు తెలియంది ఏమున్నది, లేనిది కావాలంటే యా నుంచి వస్తుంది చెప్పండి మీరే. ఇంకా పూజ అయితే ఇంక అయిపోయిందనమాట. అయిపోయిన తర్వాత ఇంక వాళ్ళు కూడా టిఫిన్ వచ్చేసి ఇంకా అది అన్నమే పొంగల్ అన్నమే తినేస్తున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మధ్యాహ్నానికి వచ్చి ఇంకా అన్నం చేసేసి తొందర తొందరగా ఇంకా వీడియో కూడా ఎక్కువ షూట్ చేయలేదు. వీడియో షూట్ చేయాలంటే పాపం వాళ్ళు టైర్డ్గా ఉన్నారు కదా, ఇంకా అందుకోసం అయితే ఎక్కువ షూట్ చేయలేదు. ఇంకా సొరకాయ పెసరపప్పు అయితే వేసి చేస్తా ఉన్నా, ఎండలకి కదా. ఈ మధ్య ఎక్కువ ఏంటంటే ఈ పెసరపప్పే అనమాట, కందిపప్పు అట్లే ఉండదు అనమాట. ఎప్పుడున్నది ఎండలో పెట్టడం ఎత్తుకోవచ్చు పెట్టడం. ఎప్పుడైనా సాంబార్కి మట్టుకు కొంచెం వేస్తా ఉన్నా, ఇంకా లేదంటే పప్పుకు కానీ ఇట్లా ఏదైనా చేసుకోవడానికి కానీ ఇది సొరకాయ పెసరపప్పు బాగుంటుంది అనమాట. నెయ్యి ఉంది కాబట్టి ఇంకా చేసేసిన. వేడిగా అన్నం పెట్టుకొని, దీన్ని తమిళ వాళ్ళు ఏంటంటే సొరకాయ కూటు అంటారు. టేస్ట్ అయితే అద్దరిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. చూసారు కదా, జస్ట్ ఒక్క విజిల్ పెడితే చాలు ఇట్లా అయిపోతే. ఒక్క రవ్వ నెయ్యి వేసుకొని ఏదన్నా ఊరగాయ అంటారు కదా, మామిడికాయ టమాటా ఊరగాయ పెట్టుకొని తింటా ఉంటే బాగుంటుంది. ఇంకా నేను వచ్చేసి ఊరగాయలు అయితే ఇంట్లో ఏం లేవనేసి ఇంకా దొండకాయలు అయితే తాలింపుకి అయితే వేసేసిన. దొండకాయ ఉన్నాయి కొన్ని, ఒక కాలు కిలో ఉంటే ఇంకా దొండకాయ తాలింపు చేద్దాం కదా అనేసి అయితే. ఇంకా కొంచెం టైర్డ్గా ఉంటుంది కదా ఎట్లయినా, ఇంట్లో మామూలుగా రెగ్యులర్గా ఉండేదానికి కొంచెం ఏదైనా పని ఎక్కువ అయిన దానికి టైర్డ్గా అనిపిస్తూ ఉంటుంది. ఇది కదా ఎండాకాలం కదా, ఒళ్ళంతా కసకస అనిపోతూ ఉంటుంది అనమాట. ఇంకా దొండకాయ తాలింపు అయితే బీపీ షుగర్ ఉన్న వాళ్ళకైతే చాలా మంచిదబ్బా. నేను పచ్చడి చేద్దామని ఇంక ఎత్తి పెట్టుకున్నా, మాషి పచ్చడి వద్దులేమ్మా నువ్వు తాలింపు చేసేసి నేను కూడా తింటానులే అన్నది. ఇంక అందుకోసం అయితే ఇంకా తాలింపు అయితే చేసిన, చిన్నలాగే పెద్దదైతే తీయలే అనమాట. ఇంక ఈ లోపల వంట అయిపోయేదాకా ఇంక మా ఆయన కూడా వచ్చున్నారు. ఇంక అడుగున్నాను మరి తిన్నావా లేదని. ఇంక వాళ్ళు తినున్నారు కదా, ఇంక అమ్మ తినలేదు అని చెప్పున్నారు. ఇంక వచ్చేటప్పుడు అయితే ఇవి పైనాపిల్ జ్యూస్ ఉంటుంది కదా, ఇంక అదైతే తెచ్చున్నారనమాట. ఇంకా పైనాపిల్ జ్యూస్ తెచ్చుంటే ఇంకా నేను తాగుతాను. వీళ్ళని అడిగితే మేము అన్నం తినేస్తాంలేమ్మా ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ తాగుతాంలే కొంచెం కూల్గాను అంటా అన్నారు. సరే మీ ఇష్టం నాన్న అనేసి అయితే ఇంక ఇస్తా అన్నా. ఎంత ప్రశాంతంగా ఉందో ఈరోజు అయితే అసలు. వీళ్ళు కూడా ఎట్లా అల్లరి చేయట్లే, కొట్టుకోవట్లే, ఏం చేయట్లే. ఇంకా జ్యూస్ అయితే తాగేస్తాను. ఎండకు జ్యూస్ తాగుతూ ఉంటే చాలరా అన్నం కూడా వద్దు అనిపిస్తూ ఉన్నదన్నమాట. అట్లున్నది. చిన్న వ్లాగే అనమాట, ఎక్కువ అయితే షూట్ చేయట్లేదు. మీకు నా వీడియోస్ నచ్చుంటే కానీ మర్చిపోకుండా అట్ట ఒక చిన్న లైక్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంక ఈ లోపలైతే ఇంకా ఇవి బ్యాగు లంచ్ బ్యాగ్లో ఆర్డర్ పెట్టిన. బయట షాపుల్లో ఉంటాయి బాగా, 2-3 షాపుల్లో తిరిగి వచ్చినారు. ఎంత ఒక్కొక్కటి 500 600 ఉన్నాయి. వీళ్ళకైనా కూడా నచ్చట్లే. ఇంకా ఆన్లైన్లో ఇవి చూసున్నారు, ఇవి మా ఇవి చాలులే అన్నారు. అవి ఎట్లొచ్చాయి ఏమో అంటే ఎట్టొచ్చినా పర్లేదులే మేము తీసుకుంటాం అనేసి ఇంక తీసుకున్నాను అనమాట. రెండు వచ్చేసి 500 పడ్డాయి అనమాట. రెండు వచ్చేసి 500 కాస్ట్ ఎంతో మర్చిపోయినా కానీ బాగానే ఉన్నాయి. మరి ఇంక బయట ఎంతకన్నా మంచి క్వాలిటీ ఉన్నాయి కదా అంటే లేదు మాకు ఇవే నచ్చినాయి అన్నారు. ఒకరికి బ్లూ ఒకరికి బ్లాక్ అనమాట.
నెక్స్ట్ వీక్ వద్దులేమ్మా, జూన్ నుంచి ఎత్తుకోపోతాను, ఇప్పుడు పాత ఎత్తుకోపోతాలే అన్నారు. మీ ఇష్టం, ఏ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అనేసి. బాగున్నాయని పర్లే, రేట్ తక్కువైనా వాళ్ళకి నచ్చినాయి కాబట్టి ఇంకేం చేయలేము. ఇంకా లోపలంతా చెక్ చేసేసుకుంటున్నారు. వాష్ చేయమా, వాష్ చేసిన తర్వాత తీసుకెళ్తాంలే అన్నారు. ఇప్పుడు తీసుకెళ్ళచ్చు కదా అంటే ఇప్పుడు వద్దులేమ్మా, ఉండేటి చాలే, ఇంక ఎన్ని రోజులే, ఇంకా 2 వీక్సే కదా స్కూల్ ఉండేది అంటా ఉన్నారు. పర్లేదబ్బా, నేను బయట చూసిన బయటే ఇవి ఒక్కొక్కటి 500 తక్కువ చెప్పట్లేదు అనమాట. మీషోలో ఏమో బుక్ చేస్తున్నా, పర్లేదు అనిపించింది. ఇంకా కుట్లు వేపియాలి, కుట్లు వేయించేదానికి ఏముంది, ఇయర్లీ లంచ్ బ్యాగులు తీసుకోవాల్సిందే కదా. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీరైతే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.